యోగాతో శారీరక మానసిక ఉల్లాసం సాధ్యమవుతుందని షీ సంస్థ నిర్వాహకురాలు లక్ష్మి అన్నారు అన్నమయ్య జిల్లా పీలేరు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని యోగా ఆంధ్రాలో భాగంగా వైద్య సిబ్బందికి యోగా డే కామన్ ప్రోటోకాల్ పై అవగాహన కల్పించారు ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో యోగా నేర్చుకోవాలని తద్వారా ప్రశాంత వాతావరణం జీవనం కలుగుతుందని అన్నారు